హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు ఒంటికి చలవ చేసి ఐరన్ రిచ్ ఫుడ్, ఇంకా కంటి చూపు మెరుగుపరుస్తుంది, తక్కువ డబ్బులతోనే తక్కువ అమౌంట్తోనే బాడీకి ఎన్నో ప్రయోజనాలు కలుగజేసే కమ్మటి కూర ఏంటో తెలుసా? ఆకుకూర అండి. కేవలం యాభై రూపాయలు తెచ్చుకుంటే ఈ ఆకుకూర ఇంటిల్లి పాది కమ్మగా తినొచ్చు. డబ్బులు తక్కువేమో కానీ దీంట్లో ఐరన్ క్వాంటిటీ తర్వాత చలవ చేసేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఒకసారి తెచ్చుకొని తినండి. వారంలో రెండు సార్లు ఖచ్చితంగా ఈ ఆకుకూరని వాడండి. ముందుగా ఈ ఆకుకూరకి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేర్లు ఉంటాయి. నెల్లూరు సైడ్ అయితే నేను చూపించిన ఆకుని చిర్రాకు అంటారు. పదికి మూడు కట్టలు ఇస్తారనమాట, మీడియం సైజువి. తెచ్చి గడ్డి పీచులు ఏం లేకుండా శుభ్రం చేసి కడుక్కొని నాలుగు నుంచి ఐదు సార్లు పక్కన పెట్టుకోండి. ఇసుక ఉంటుంది దాంట్లో. ఇప్పుడు దాన్ని పెసరపప్పు వేసి చేసుకోవడం వల్ల ఒంటికి చాలా చలవండి. పెసరపప్పులో ఉండే చలవ చేసే గుణం, ఆకుకూరలో ఉండే ఐరన్ క్వాంటిటీ రెండు కలిపి బాడీకి ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా వారంలో రెండు సార్లనే ఆకుకూర తినడానికి ట్రై చేయండి. నాకు వద్దు మేము తినము అనే వాళ్ళు కూడా నేను చెప్పిన స్టైల్లో చేయండి, ఖచ్చితంగా తింటారు. ముందుగా ఆకుకూర ఆరు ఆకుకూర కట్టలని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద బాండలు పెట్టి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలేసి చిట్లిన తర్వాత పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయ సన్నం తరుగు, ఒక పిడికడంత కరివేపాకు వేసి ఈ విధంగా వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ విధంగా వేయించుకోండి. ఇప్పుడు ఆకుకూర వేసుకుందాం. మాకు ఆకుకూర వద్దు అనే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లేదా మీరు ఎప్పుడైనా తినకపోతే ఈ పెసరపప్పు వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. సైడ్ డిష్గా తినొచ్చు, అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తిన్నా అదురుతుంది. ఇప్పుడు ఆకుకూరను కూడా వేసి పది నిమిషాలు వదిలేసామనుకోండి కలపకుండా, ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు గంట తీసుకొని ఒకసారి శుభ్రంగా కలిపేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు సరిపడా ఉప్పు, నేనైతే రుచికి సరిపడా ఉప్పు సుమారు ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసాను, సరిపోయింది. అర స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు వదిలేసేయండి. ఇప్పుడు ఈ పెసరపప్పు ఉంది కదండి, ఇది నూట యాభై గ్రాములు లేదా ముప్పావు కప్పు అంత పెసరపప్పును తీసుకొని రెండుసార్లు కడిగి నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఒక గంట, ఖచ్చితంగా గంట నానబెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు పప్పు ఇలా మనం చేత్తో మ్యాష్ చేస్తే మెదిగిపోవాలన్నమాట. అలా అనుకొని ఈ పెసరపప్పు కూడా ఆకుకూరలో వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. నీళ్ళేం వేయొద్దండి, పెసరపప్పులో ఉన్న నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు పెసరపప్పు వేసి మిక్స్ చేసుకున్నాక రెండు పెద్ద సైజు తెల్లగడ్డలు దంచి వేసుకోండి కచ్చా పచ్చాగా. తెల్లగడ్డలు నూనెలో వాడ్చుకోవద్దండి, లాస్ట్లో వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తెల్లగడ్డలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి పడతాయన్నమాట. తెల్లగడ్డ కూడా వేసి కలిపి పది నిమిషాల్లో ఫ్లేమ్లో వదిలేయండి. ఇంకా దించే ముందు ఒక టేబుల్ స్పూన్ అంతా కూరలో వాడే కారం వేసేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో తిప్పి తీసేస్తే రెడీ. వంటికి కంటికి ఎన్నో ప్రయోజనాలు కలిగిన కమ్మటి ఆకుకూరతో ఆకుకూర పెసరపప్పు ఫ్రై నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి మరి కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు చాలా హెల్ప్ అవుతుంది. మరి మీరు ఖచ్చితంగా ఈ ఆకుకూర వీక్లో టూ టైమ్స్ తినడానికి ట్రై చేయండి. ఒక్కసారి నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ.